హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Muralikrishna. Welcome back to Murali truck vlogs. ఈరోజు నా బండి ఆయిల్ చేంజ్ ఉండే, షెడ్యూల్ తీసుకొని పోతున్నా. మా బావ దగ్గరికే తీసుకెళ్తున్నా, ఎల్బీ నగర్లో ఉంటాడు ఆయన. అయితే కరెక్ట్ ఆయిల్ చేంజ్ చేసుకోవడానికి కోసం వెళ్తున్నా. మేము మా పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, దానికి శ్రీశైలం వెళ్ళాలి కాబట్టి కొద్దిగా బండి కూడా రిపేర్ ఉంటే మనం చేయించుకుందామని ఆయనకైతే పర్ఫెక్ట్ నమ్మకం మనకు, అందుకే అక్కడ తీసుకెళ్తున్నా. ఆ గ్యారేజ్ కూడా మీకు చూపిస్తా, మీరు ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. చాలా బాగా నీట్గా వర్క్ చేస్తాడు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము అల్వాల్ దాటుతున్నాం, ఇప్పుడే అల్వాల్ దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడు కొద్దిసేపు అయితే వెళ్ళిపోతాం ఇక ఎల్బీ నగర్కి. చూడు ఇంత ట్రాఫిక్ కూడా అంతా మామూలుగానే ఉంది, పెద్దగా ఏం లేదు. మొత్తానికి అయితే లాల్ బజార్కి వచ్చినాము. కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉందని తెలిసింది. అసలు ఇట్లా వెళ్ళాలి యాక్చువల్గా అయితే, కానీ కొంచెం ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే షార్ట్ కట్ డిస్టెన్స్ తగ్గుతుందని మారేడుపల్లికి వెళ్తే డైరెక్ట్ ఈ లాల్ బజార్ టర్న్ అయినాం. మారేడుపల్లికి వెళ్తే మారేడుపల్లి నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు ఇక. దగ్గర అవుతుంది, షార్ట్ అవుతుంది బాగా, అందుకే ఇట్లా వెళ్తున్నాం మేము. ఇప్పుడు మనం మారేడుపల్లి నుంచి డైరెక్ట్ వెళ్తే రైలు నిలయం కాడికి వెళ్ళింది. రైలు నిలయం నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్నది రైలు నిలయం, భారత్ పెట్రోల్ పంప్ పక్కన ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ సైడు ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆఫీస్ రైట్ సైడ్లో divisional railway manager, divisional manager railway అంట. ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్నది రైలు నిలయం. లేదు ఎలక్షన్లు ఉన్నట్టున్నాయి వీళ్ళవి. భారీగా బందోబస్తు అయ్యి జెండాలు పెట్టారు, ఫ్లెక్సీలు పెట్టారు. ఇక్కడ నుంచి మనం ఆ బ్రిడ్జ్ కింది నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మళ్ళీ సికింద్రాబాద్ వెళ్ళిపోతుంది, చిలకలు కూడా. ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్కి వెళ్తే తార్నాక వస్తుంది. మన గవర్నమెంట్ ఏమో, పోలీసు వాళ్ళు ఏమో ఖచ్చితంగా హెల్మెట్లు వాడాలి అది ఇది అంటే, మన వాళ్ళకేమో హెల్మెట్ల మీద ఇంట్రెస్టే లేదు. ఫ్లైఓవర్ నుంచి ఈ రైల్వే బ్రిడ్జ్ మెట్రో ముందుకు వెళ్ళాలి ఇట్లే కొంచెం ముందు. ఫ్లైఓవర్, మెట్రో ఫ్లైఓవర్ ఇక్కడ. లెఫ్ట్ సైడ్లో బస్ స్టాప్, లెఫ్ట్ సైడ్లో బస్ స్టాప్.
ఇక్కడ మొత్తం మార్కెట్, చిన్న మార్కెట్ తయారు చేసి ఇక్కడ. ఇంతకుముందు లేకుండా ఇది మార్కెట్ ఉంది. ఇక్కడ అన్ని వెజిటేబుల్, పండ్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అట్లే ఇంకొంచెం ముందుకు వస్తే నర్సరీ కూడా ఉంది ఇక్కడ. తార్నాక రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం, మెట్రో రైల్వే స్టేషన్ దగ్గరికి. ఇది తార్నాక మెట్రో రైల్వే స్టేషన్. ఇక్కడే వాటర్ కూడా వస్తాయి. ఇంతకు ముందు చాలా తార్నాక అంటే వాటర్ ఫేమస్. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది, ట్యాంకర్ కూడా నింపుతున్నారు. ఇక్కడ నుంచి చాలా చోట్లకు సప్లై అయితే వాటర్. మేము ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నాం. ఫ్లైఓవర్ కింద నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో ఈసీఎల్ వెళ్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ కిందికి పోతే, రైట్ సైడ్ పోతేనేమో ఆర్టీసీ క్రాస్ రోడ్ పోతుంది. ఇక్కడే ఉంటుంది మా Tarnaka hospital, RTC hospital. Tank Tarnaka hospital. బిల్డింగ్లు అన్నీ అవే తార్నాక హాస్పిటల్. ఇక్కడే మనకు సర్జరీలు అయినా ఏమైనా ట్రీట్మెంట్ చేసేది. కానీ నన్ను అయితే ఇక్కడ ట్రీట్మెంట్ చేసినందువల్ల నన్ను అన్ఫిట్ చేసి రోడ్డు మీద పడేసి ఇప్పుడు తార్నాక హాస్పిటల్ ఫేమస్, అన్ఫిట్ చేసి రోడ్డు మీద వేయడంలో. ఇది తార్నాక ఫ్లైఓవర్. ఇది ఓయూ గ్రౌండ్. ఇది దాని పక్కనే ఆరాధన 70 mm cinema theatre. Uppal flyover ఇది కొత్త గట్టిరు, ఇంతకుముందు లేకుండా కింది రోడ్ ఉండే ఇంతకుముందు. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కొత్త గట్టిరు. ఇది బాగుంది. ఆ చుట్టుపక్కల బొమ్మలు వేసారు, సీకుల మీద చెట్లు పెట్టారు, బాగుంది. జెండా, పెద్ద జెండా పెట్టారు ఇక్కడ. ఇక్కడ ముందు చాలా మంచిగా చేసారు. ఇంతకుముందు లేకుండా ఇవన్నీ ఇంత బాగుందో ఇక్కడ. సిటీకి వస్తే కొత్తగా వచ్చినట్టు అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇక్కడ నాగోల్ ఫ్లైఓవర్ ఇది చాలా పెద్దగా ఉంది ఫ్లైఓవర్ ఇది. బాగా ఉండేలా అనిపిస్తుంది ఇక. ఈ ఫ్లైఓవర్ వేసినప్పటి నుంచి ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. అంతకుముందుకైతే ఎల్బీ నగర్ డ్యూటీ చేయాలంటే భయం అవుతుండే అప్పుడు ఆర్టీసీలు ఉన్నప్పుడు. ఇప్పుడు చూడు ఎంత ఫ్రీ అయిపోయిందో, చాలా ఫ్రీ అయిపోయింది ఫ్లైఓవర్లు వేసినాక. అంటే బస్సుకు అయితే కిందికి వెళ్ళవాలి, ఇక బస్సు అని చెప్పి మా ఆటో బస్ డ్రైవర్ మామూలుగా తిట్టుకోరు ఇక. కాకపోతే ఏంటంటే మామూలు వెహికల్కి అయితే పర్లేదు, ప్రాబ్లం లేదు. పైనుంచి వెళ్ళిపోయే వెహికల్కి. ఆర్టీసీ బస్ అయితే సేమ్ సిచ్యువేషన్.
కానీ అప్పుడు కూడా ఈ వీటితో ఇంకా రిస్క్ బాగుండేది. ఆర్టీసీలో డ్యూటీ చేసేటప్పుడు కూడా కిందికి ఫ్లైఓవర్ లేనప్పుడు. కాకపోతే ఏంటంటే ఈ బస్సులు, కార్లు, ఆటోలు అన్నీ పైనుంచి పోతాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. చూడు ఎంత పెద్దగా వేసారో ఫ్లైఓవర్, ఇది చాలా పెద్దగా ఉంది. చూస్తా పోతా ఉంటే పోతా ఉంది, ఇంకా పోతా ఉంటే పోతా ఉంది. ఇంకా ఎంత దూరమైనా పర్లేదు పోవాలనిపిస్తుంది ఇక ఇలా ఫ్లైఓవర్లు ఉంటే. చాలా బాగుంది. మళ్ళీ 3 లైన్ ఫ్లైఓవర్ వేసారు, మళ్ళీ సింగిల్ కూడా కాదు. ఇంచుమించు హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ ఉంటుండొచ్చు ఇంచు ఈ ఫ్లైఓవర్. ఇప్పుడు దిగుతున్నాం, అప్పుడు స్టార్ట్ అయిపోయింది చెప్పినామంటే ఇప్పుడు దిగుతున్నాం ఫ్లైఓవర్. ఎప్పుడైనా చూపి నాకు ఒకసారి. ఇప్పుడు కామనే నుంచి రైట్ తీసుకోవాలి, సిగ్నల్ దగ్గర నుంచి అట్నే స్ట్రైట్గా వచ్చేసేయాలి. అదే రైట్ వెళ్ళిపోయినాం అనుకో మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే అది ఉప్పలకి వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా షెడ్ కాడికి రావాలంటే స్ట్రైట్ రావాలి. ఇగో ఇక్కడ ఏసీలు బాగా వేస్తారు. మా బండికి ఏసీ ఇక్కడే వేయించాను నేను. ఈ రూట్ మొత్తం ఇక మొత్తం షెడ్లకు సంబంధించిందే ఉంటుంది. ఇక ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ వాషింగ్ సెంటర్ ఉంటుంది. ఆ బండి ఇక్కడే వాషింగ్ చేయించినాం. ఇక బ్రిస్టోన్ ఉందా, ఈ కార్లన్నీ అవే వాషింగ్కి వచ్చినాయి, ఇక్కడే వాషింగ్ చేసేది. ఇప్పుడు కూడా నెక్స్ట్ ఇక్కడే వాషింగ్ ఇచ్చేది నా బండి మళ్ళీ. ఇవన్నీ కార్ఖానాలే ఉంటాయి ఇక అన్నీ అక్కడ లాస్ట్ వరకు. ఆ ఏసీ రిపేర్ చేసింది మాత్రం వెనకాల వెళ్ళిపోయింది, అది ఒక్కటి చూపించలేదు మీకు. నేను ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇంకా ముందుకు పోయినాక లెఫ్ట్ సైడ్లో గోదాములు వస్తాయి, చాలా పెద్ద పెద్ద గోదాములు. ఇగో ఇక్కడికి వచ్చేసినాం. రైట్ సైడ్లో ఉన్నది కార్ఖానా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనేమో అన్ని కంపెనీలు ఉంటాయని చెప్పినా కదా. ఇగో ఇదే లక్ష్మీ గణపతి మోటార్స్. మా బావ ఉన్నాడో లేడో మరి లోపల. అదే ట్రాలీ కొడుతున్నాం బండి రిపేర్ చేపిస్తానికి వస్తే. ఇగో ఇక్కడ షెడ్ ముందల కంపెనీలు ఉంటాయి. ఇక్కడ సైడ్ పోతేనేమో ఇక్కడ నేను నిలబడి నుంచి లెఫ్ట్ చూసుకుంటే అటు మన ఉప్పల్ సైడ్ వెళ్తుంది. ఇక్కడ నుంచి ఇటు రైట్ చూసుకుంటే ఇక్కడ నుంచి అటు ఎల్బీ నగర్ వెళ్తుంది, అటు నుంచి అటు ఎంజీబీఎస్ కూడా వెళ్తుంది. ఇగో ఇది మా బావగారి షెడ్డు, గణపతి లక్ష్మీ గణపతి మోటార్స్. ఇది ఎంట్రన్స్.
ఈ స్టోర్. ఇగో ఇక్కడ కూర్చుని మా బావ. ఇది గ్యారేజ్. ఇక్కడ అన్ని బండ్లన్నీ చూడు ఎట్లా ఉన్నాయో. దీన్ని పైకి ఎక్కించి పెట్టి చెక్ చేస్తాం మొత్తం దీన్ని. స్టాండ్ ఎక్కించా. క్లారిటీగా క్లియర్గా చెక్ చేస్తారు బండిని మొత్తం. ఇగో ఫోన్ మాట్లాడుతుంది ఈయనే. బండి ఇగో ఇంత లేట్ అయిపోయింది. బండి పూర్తిగా పని అయిపోయేసరికి ఇంకేంటంటే ఒకటి వాటర్ వాషింగ్ ఒకటి మిగిలిపోయింది. ఇక సర్లే, అది ఎక్కడైనా చేయించుకోవచ్చు. కానీ ఇప్పుడు మొత్తం బండి పర్ఫెక్ట్ అయిపోయింది. నేను ఇప్పుడు శ్రీశైలం పోవడానికి పర్ఫెక్ట్ తయారైపోయింది బండి. ఇప్పుడు ఇక్కడ ఉప్పల్ దగ్గర ఉన్నాం, బ్రిడ్జ్ పైన. అక్కడ నుంచే తీద్దాం అనుకున్నాం, కానీ అక్కడ మా ట్రాఫిక్ జామ్లో మర్చిపోయినాం. ఇక్కడ ట్రాఫిక్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు మంచి ట్రాఫిక్లో బండి అప్ప చెప్పింది నాకు మా బావ. కానీ వర్క్ మాత్రం నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. విజిట్ చేస్తే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. ఎందుకంటే నేను చెప్పడం మా బావ గురించి చెప్పడం గొప్ప అయిపోతుంది. మీరే ఒకసారి విజిట్ చేసి చూడండి, ఆయన పని ఎట్లా ఉంటుంది, ఆయన వర్క్ ఆయన చేసేదాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ మెట్రో స్టేషన్కి వచ్చినాం. పైన ఏమంటారు, నాకు అది అన్ని కూడా వస్తలేదు. పైన ఫ్లైఓవర్ కట్టిర్రు, బాగుంటుంది ఇది. అక్కడ రౌండ్గా ఉంటుంది బాగా, చూడడానికి ఎంత బాగుంటుందో. జనాలు నడుస్తూనే ఉన్నారు అక్కడ, చుట్టుముట్టు దిగుతారు. ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ దిగుతారు చుట్టుముట్టు. బాగుంది ఫ్లైఓవర్ దగ్గర. ఇక్కడ బండి చక్రం, పాత చక్రం బండిది, అంబేద్కర్ బొమ్మ చాలా ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇక్కడ దిగవచ్చు, అక్కడ నుంచి అక్కడ దిగవచ్చు. రెండు వైపులా దిగడానికి వే ఉంది ఇక్కడ అక్కడ. బాగుంది. ఇక్కడ గార్డెన్ పార్క్ బాగుంది. గార్డెన్ టేబుల్స్ గీబుల్స్ చాలా బాగుంది. ఇంతకుముందు లేకుండేది, ఇప్పుడు చాలా బాగుంది చేసిర్రు. Please subscribe my channel, share and like. మీరు చివరి వరకు చూసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you watching.